మన జీవితంలో మనం ఏదైనా కొలవాలన్నా లెక్కించాలన్నా అందుకు మనం సంఖ్యల మీదే ఆధారపడుతుంటాం. వస్తువులను లెక్కించడానికి ఒక రకమైన సంఖ్యలు, అకౌంట్లో ఉన్న డబ్బు చూసుకోవడానికి ఇంకో రకమైన సంఖ్యలు, వాతావరణ ఉష్ణోగ్రత కొలవడానికి వేరే రకమైన సంఖ్యలు, పాలు నీరు లాంటి పరిమాణాలు కొలవడానికి మరో రకమైన సంఖ్యలు. ప్రతి సందర్భానికి ఒక ప్రత్యేకమైన సంఖ్యారూపం యూజ్ చేస్తూ ఉంటాం. ఇవన్నీ ఒకేలా కనిపించినా వాటికి వేరు వేరు ధర్మాలు ఉంటాయి. ఈ వీడియోలో మనం తెలుసుకుందాం మన చుట్టూ ఎన్ని రకాల సంఖ్యలు ఉన్నాయి, వాటి ఉపయోగాలేంటి, వాటిని ఎలా గుర్తించాలో సింపుల్గా ఉదాహరణలతో. సంఖ్యల జ్ఞానం ఒక గణిత సబ్జెక్ట్ కాదు, అది మన నిజ జీవితంలో ఇమిడి ఉన్న గొప్ప జ్ఞానం. సో మనం ఈ రోజు నేర్చుకుందాం నంబర్ సిస్టమ్ గురించి. నంబర్ సిస్టంలో ముఖ్యంగా మనం 5 రకాల సంఖ్యా వ్యవస్థల గురించి నేర్చుకుందాం. Natural numbers లేదా సహజ సంఖ్యలు, Whole Numbers లేదా పూర్ణాంకాలు, integers లేదా పూర్ణ సంఖ్యలు, rational numbers లేదా ఆకరణీయ సంఖ్యలు, real numbers లేదా వాస్తవ సంఖ్యలు. Natural numbers మనం మన నిజ జీవితంలో అనేక రకాల వస్తువులను లెక్కిస్తూనే ఉంటాం. ఏవైనా వస్తువులను లెక్కించాలంటే మనకు అవసరమయ్యే సంఖ్యలు 1, 2, 3, 4, 5, 6 up to so on. ఈ సంఖ్యలను Natural Numbers అంటారు. వీటినే సహజ సంఖ్యలు అంటారు. న్యాచురల్ నంబర్స్ని ఎన్ అనే అక్షరంతో సూచిస్తాం. N is equal 1, 2, 3, 4. ఇప్పుడు ఒక విషయం గమనించండి. ఏ న్యాచురల్ నంబర్స్ అయినా ఒకటిని జోడిస్తే మనకు మళ్ళీ ఇంకో న్యాచురల్ నంబర్ వస్తుంది. ఉదాహరణకి 12 + 1 = 13. ఇది కూడా న్యాచురల్ నంబర్. అలాగే ఒక న్యాచురల్ నంబర్ నుండి ఒకటిని తీసేస్తే మళ్ళీ న్యాచురల్ నంబర్ వస్తుంది. 23 - 1 = 22. ఇది కూడా న్యాచురల్ నంబర్. అయితే ఒక్కసారి ఆలోచించండి, 1 నుండి 1 తీసేస్తే ఏమవుతుంది? 1 - 1 = 0. ఇది న్యాచురల్ నంబర్స్లో ఉందా? నో, న్యాచురల్ నంబర్స్లో 0 ఉండదు. సో 0ని న్యాచురల్ నంబర్స్కి చేరిస్తే హోల్ నంబర్స్ సెట్ తయారవుతుంది. హోల్ నంబర్స్ని డబ్ల్యూతో సూచిస్తారు.
W is equal 0, 1, 2, 3, 4, 5 up to so on. ఈ సంఖ్యలను అకౌంట్లో పూర్తిగా డబ్బులు లేనప్పుడు 0 రూపీస్ అని సూచిస్తాము. షాపింగ్ మాల్స్లో 0% డిస్కౌంట్, బాటిల్ ఖాళీగా ఉన్నప్పుడు 0 litre. Whole numbers is equal 0 plus natural numbers. Integers పూర్ణ సంఖ్యలు. మనం కొన్నిసార్లు 0 కంటే తక్కువ సంఖ్యలను కూడా వాడుతుంటాం. 0 కంటే తక్కువ సంఖ్యలను నెగిటివ్ నంబర్స్ అంటారు. ఒక వ్యాపారంలో 100 రూపాయల నష్టం వస్తే -100గా, వాతావరణంలో -5 డిగ్రీ సెల్సియస్ అంటే హిమపాతం కురుస్తున్నట్టుగా, గేమ్లో స్కోర్ తగ్గిపోతే -3గా ఇంటీజర్స్ని జెడ్తో సూచిస్తారు. రేషనల్ నంబర్స్ అకరణీయ సంఖ్యలు. రేషనల్ నంబర్స్ అంటే ఏ బై బి రూపంలో ఉండే సంఖ్యలు. బి not equal 0. ఇక్కడ ఎప్పుడు కూడా బి అనేది 0 కాకూడదు. ఉదాహరణలు 1/2, 3/5, -4/7, 2.5. మనం పాలు కొనేటప్పుడు అర్ధ లీటర్ పాలు కావాల్సినప్పుడు హాఫ్ లీటర్ అని, డెసిమల్ మార్కులు 27.5 అని చూస్తూనే ఉంటాం. రేషనల్ నంబర్స్ను క్యూతో సూచిస్తారు. మనకు ఇప్పటికే తెలుసు రేషనల్ నంబర్స్ అంటే ఏ బై బి రూపంలో ఉండే సంఖ్యలు. ఉదాహరణకి 1/2, 3/4, -5/2. అయితే కొన్ని ప్రత్యేకమైన సంఖ్యలు ఉంటాయి. వాటిని ఫ్రాక్షన్ల అంటే ఏ బై బి రూపంలో రాయలేం. వాటిలో డెసిమల్లు అంటే దశాంశాలు ఎప్పటికీ ఆగవు, మళ్ళీ మళ్ళీ పునరావృతం కూడా కావు. అలాంటివే ఇర్రేషనల్ నంబర్స్. ఉదాహరణకి పై సర్కిల్ యొక్క వ్యాసార్థానికి సంబంధించింది. Pi is equal 3.141592653. ఇది ఎప్పటికీ ఆగదు, మళ్ళీ పునరావృతం కూడా కాదు. √2 స్క్వేర్ యొక్క డయాగనల్ కొలత కోసం √2 is equal 1.41421356. ఎప్పటికీ పూర్తయ్యే డెసిమల్ కాదు ఇది. √3, √5, √7 ఇవన్నీ ఇర్రేషనల్ నంబర్స్. ఇర్రేషనల్ నంబర్స్ అంటే పూర్తిగా లెక్కించలేని సంఖ్యలు. రేషనల్ మరియు ఇర్రేషనల్ నంబర్స్ను కలిపితే వచ్చేవే రియల్ నంబర్స్. మనం రోజు వాడే ప్రతి సంఖ్య, మనకు కనిపించే ప్రతి కొలత రియల్ నంబర్. రియల్ నంబర్స్ను ఆర్తో సూచిస్తారు. ఉదాహరణకి 1, 0, -3, 4.5, 1/2, -7.25, 5, √2, 100, -200, 0.333 up to so on. ఇలా మనం సంఖ్యల రకాలను తెలుసుకున్నాం. సహజ సంఖ్యల నుండి వాస్తవ సంఖ్యల వరకు ప్రతి సంఖ్యకు ఒక ప్రత్యేకత ఉంటుంది. మన నిజ జీవితంలో వాటిని మనం ఎంతగానో ఉపయోగిస్తూ ఉంటాం. మీకు ఈ వీడియోలో ఏ భాగం నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని గణిత విశేషాలతో మళ్ళీ కలుద్దాం.